ఇరవై మూడు మంది కొత్త వాళ్ళు ఉన్నారు అందులో.
అవును. కొత్త వాళ్ళున్నారు.
అది ఆ కొత్త వాళ్ళు
ఒక రకంగా అది కూడా మైనస్ పాయింట్ అనుకుంటున్నాను నేనైతే ప్రయోగం.
తదుకు ప్రయోగం ఎప్పుడు మైనస్ అవ్వదు. ఎందుకంటే jagan కూడా కొత్త వాళ్ళని పెట్టి గెలిపించుకున్నాడు కదా.
హ్మ్. హ్మ్.
అందుకోసం ఇప్పుడు చాలా సీనియర్ మోస్ట్లో ఉన్నటువంటి చోట్ల కూడా కొత్త వాళ్ళు, ఇప్పుడు అతను రాయచోటి రమేష్ రెడ్డి ప్లేస్లో కొత్త వాళ్ళని తీసుకురావడము, లేకపోతే అనంతపురం జిల్లాలో కొత్త వాళ్ళని తీసుకురావడం, ఇది కళ్యాణ దుర్గం లాంటి చోట్ల, ఇట్లాంటివన్నీ కొన్ని సాహసాలు చేశారు.
హ్మ్. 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 అవును. హ్మ్. అంటే కొత్తోళ్ళ టాపికొచ్చింది కాబట్టి చింతలపూడి ఉంది. రోషన్ అనే వ్యక్తిని తీసుకొచ్చారు. ఆయన ఎవరో ఎవరికీ తెలీదు. అక్కడ పీతల సుజాత అందరికీ తెలిసిన వ్యక్తి, మాజీ మంత్రి. పక్కన పెట్టారు. లాస్ట్ టైమ్ గూడా మనం చర్చించుకుంటే ఆహ్, కొవ్వూరు ఆహ్, ఆయన పేరు జవహర్. జవహర్‌ని తీసుకొచ్చి తిరువూరు పెట్టారు. ఆ తిరువూరు గెలుస్తదా లేదా అనుకుంటే ఓటమి పాలైంది. ఇప్పుడు అదే తిరువూరుకి కొలికపూడి శ్రీనివాస్‌ని పెట్టారు. ఆయనకి మరి గిఫ్ట్ ఇచ్చినట్టా? లేదంటే పరీక్ష పెట్టినట్టా? అంటే ఇలాంటి కొన్ని కంపేర్ చేసుకుంటాయి. మీరన్నట్టు పాజిటివ్ ఉన్నాయి. నెగెటివ్ గూడా ఉన్నాయి.
అంటే బేసిక్గా ఒకటేంటంటే ఎస్సీ సెగ్మెంట్స్లో వీళ్ళకి బలం తక్కువ, నాయకులు తక్కువ, కాబట్టి బయట నుంచి వచ్చినటువంటి వాళ్ళని చేర్చుకున్నారు.
హ్మ్.
ఇప్పుడు కొలికపూడి శ్రీనివాస్ పార్టీ కాదు, ఇప్పుడు పార్టీకి అనుకూల విశ్లేషకుడు, ఒకప్పుడైతే పార్టీకి వ్యతిరేక విశ్లేషకుడు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత అమరావతిలో ఆయనకు కూడా భూములు ఉన్నాయి, ఆ భూములకు సంబంధించి ఇబ్బంది ఎదురవుతుంది అన్నప్పటి నుంచి jagan కి వ్యతిరేక అయ్యాడు.
హ్మ్.
అంతకుముందు jagan కి ఫేవర్గా తెలుగుదేశానికి వ్యతిరేకంగా డిబేట్స్లో మాట్లాడుతుండేవాడు ఆయన.
అదే. అదే. అవును.
ఆ తర్వాతన అమరావతి ఇష్యూ అప్పటి నుంచి కూడా, ఎందుకంటే ఈ రెండు కూడా నా స్టూడియోలో నా డిబేట్లోనే జరిగింది.
హ్మ్.
మొదట్లో ఆయన మాట్లాడినటువంటి మాటలు కానీ తర్వాత రివర్స్ అయింది కూడా నా డిబేట్లోనే ఫస్ట్.
హ్మ్.